Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం సాయిరెడ్డిగూడ లింగారెడ్డిగూడ గ్రామంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు మరియు మహాశివరాత్రి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి యొక్క కార్యక్రమానికి కన్వీనర్ గా మందాడి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు. ఈ యొక్క రైతు సంబరాలు ఉద్దేశించి రైతు సంబరాలు నిర్వహించేటటువంటి కమిటీ సభ్యులు మనకి అందుబాటులో ఉన్నారు. రైతు సంబరాల గురించి మరి అదేవిధంగా ఆలయ విశిష్టత ఏంటంటే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మన పూర్వీకులు అంటే పెద్దలు కావచ్చు, అతి పెద్దలు కావచ్చు, ఒక సుమారు 300 సంవత్సరాల క్రితం నుంచి ఆలయ నిర్మాణం ఉండే ఇక్కడ పాత టెంపుల్, దాన్ని పునర్నిర్మాణం కొత్తగా నిర్మించినాము. అలాగే శివరాత్రి ఒక పొద్దుల నాడు జాగారం ఉంటుంది. తెల్లవారి 12 తెల్లారి అంటే 28 27 తారీఖు నాడు 12 గంటలకు బోనాలు వస్తాయి. ఆ తర్వాత స్వామివారి కళ్యాణం అవుతుంది, మల్లికార్జున స్వామివారిది. సాయంత్రము 6 గంటల 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఎడ్ల బండ్లు తిరుగుతాయి రౌండ్గా 5 సుట్లు. మళ్ళీ 28 తారీఖు నాడు బండలాగుడు పోటీలు ఉంటాయి. ఈ ఆలయ నిర్మాణానికి దాతలు కూడా అంత గ్రామ ప్రజలే, ఏ రాజకీయ నాయకుడు మాకు ఏం అవసరం లేదు. మాకు నమ్ముకున్న భగవంతుడు మల్లికార్జున స్వామి. ఇది అందరి గ్రామ ప్రజల పెద్దల సమక్షంలో జరిగింది.
వచ్చిన వాళ్ళు గిట్ట మంచిగా వచ్చి పోవాలి.
సుమారుగా 2 కోట్ల 50 లక్షల టర్న్ ఓవర్ కాడ నడుస్తుంది. ఇంకా వర్క్కు ఆలయ దాతలు ఎవరన్నా ఇస్తే సన్మానం తీసుకుంటాం. వారు మా ఉమ్మడి గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు కాకుండా చుట్టూ ఎటు 20, 30, 40 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఇంకా దాతలు ఆలయానికి పెద్ద అమౌంట్ల పెద్ద ఎత్తున అమౌంట్ కూడా ఇచ్చారు.
ఉమ్మడి గ్రామ పంచాయతీ
వాళ్ళు కూడా మల్లికార్జున స్వామి వాళ్ళని ఎప్పుడు ఎలా అందరినీ ఆశీర్వాదంగా చూడాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అట్లాగే గ్రామ ప్రజలను కూడా మల్లికార్జున స్వామి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో చూడాలని కోరుకుంటున్నాం. ఇంకా ముందుకు కూడా ఇంకా కొన్ని డెవలప్మెంట్లు, కొన్ని పనులు జరగాలని కూడా ఆశిస్తున్నాం. మాకైతే మల్లికార్జున స్వామి నమ్మకమైన దేవుడు.
లింగారెడ్డిగూడ గ్రామ పంచాయతీ సాయిరెడ్డిగూడలో మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతున్నది. 27 రోజు పొద్దున 10 గంటలకు బోనాలు, మధ్యాహ్నం 12 గంటలకు దేవుని కళ్యాణం అవుతుంది. 4 గంటలకు బండ్ల బోనాలు జరుగుతాయి. తర్వాత నెక్స్ట్ డే 28 బండలాగుడు పోటీలు 11 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి.
తెల్లవారు కూడా అగ్నిగుండాలు
తెల్లవారుజామున అగ్నిగుండాలు అవి ఉంటాయి. ఇంతకుముందు కొంతమంది డొనేషన్ చేసిర్రు, ఇంకా కొంచెం చేయాలనుకుంటారు, కొంతమంది చేయలేరు. కొంతమంది సాధ్యమైనంత కొంతమంది సగం ఇచ్చారు, కొంతమంది మొత్తం ఇచ్చారు. ఇయ్యని వాళ్ళు కూడా కొంచెం ఇస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తాం. ఇంతకుముందు కూడా ఇచ్చిన వాళ్ళు ఈ రెండు గ్రామాల వాళ్ళు ఫుల్గా ఇచ్చారు, మిగతా వాళ్ళు కొంతమంది తక్కువ ఇచ్చారు. ఇక అందరు కూడా కొంచెం ఇవ్వని వాళ్ళు మళ్ళీ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇస్తే కొంచెం ముందుకు వెళ్తుంది.
ఇవన్నీ వాళ్ళు కూడా ఇవ్వాలని.
ఇంతకంటే కొంచెం ఇంకా బాగా చేసుకుందామని.
దినదిన ఆలయ అభివృద్ధి జరగాలని
ఆలయ అభివృద్ధి జరగాలని ఇప్పటిదాకా చేసినాం, ఇంతకు ముందు ఇక ముందు కూడా చేస్తాం.
ఓకే.
శ్రీశైలం మహానంది కాడ పెడతారు, అట్లనే బాగా అక్కడిక్కడ అంటుంటారు కదా, మేము కూడా ఇని మా గుడి కూడా డెవలప్ కావాలి, ఇట్లా కావాలని చెప్పి మేము కూడా లాస్ట్ ఇయర్ పెట్టినాం. లాస్ట్ ఇయర్ బాగానే అయింది, ఈసారి కూడా బాగా అవుతుందని కోరుకుంటున్నాం. అందరు రావాలి.
దానికి బహుమతులు.
కేటగిరీ పెడుతున్నాము. మొదటి బహుమతి 70,000, రెండోది 60, మూడోది 50, నాలుగోది 40, ఐదోది 30, ఆరోది 20, ఏడోది 15.
ఐదోది.
మిగతా కంటెస్టెంట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి 10-10 వేలు చొప్పున లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాం.
కన్సులేషన్ బహుమతి, కన్సులేషన్ బహుమతి.
ఈసారి కన్సల్టేషన్ బహుమతి ఇస్తాం. ఎడ్ల బండ్ల బొమ్మలు కూడా ఉంటాయి, గిఫ్టులు బహుమతులు ఇస్తాం. లాస్ట్ ఇయర్ ఇచ్చినాం, ఈసారి ఇచ్చినాం. లాస్ట్ ఇయర్ 10 జతలు వచ్చినాయి, ఈసారి ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తే ఇంకా మేము కూడా వాళ్ళకు కూడా మంచిగా చూసుకుంటాం. గుడి కూడా కొంచెం అందరి దృష్టిలో పడాలని మేము కూడా కోరుకుంటాం. లాస్ట్ ఇయర్ కూడా పెట్టినాం అన్నదానము. వచ్చిన వాళ్ళందరికీ ఎడ్ల జతలే కాకుండా వచ్చిన జనాలకు కూడా అన్నదానం 2 రోజులు కంటిన్యూ నడుస్తుంది. వచ్చిన జతలతో పాటు అలా వచ్చిన టీం సభ్యులందరికీ భోజనాలు ఏర్పాటు ఉన్నది.
టీం సభ్యులు.
అందరి వాటర్ కానీ అన్ని ఫెసిలిటీలు అన్నీ మంచిగా చూసుకుంటాం.
ఎటువంటి
ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం.
లింగారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ, సాయిరెడ్డిగూడెం, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఈ సాయిరెడ్డిగూడెంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం ఆ భగవంతుని కృపతోటి అందరూ భక్తులు అందరూ సహకరించిండ్రు. దేవుని విగ్రహ అది టెంపుల్ని డెవలప్ చేసిండ్రు. ఇంకా అందరు కూడా కలిసి డెవలప్ చేయాలని మా యొక్క మనవి. అందరూ భజన భక్తులు, భక్తి అది మొక్కువాడి ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామం నుంచి వచ్చి మా మల్లికార్జున ఉత్సవాన్ని బాగా పెద్ద ఎత్తున ఇంకా జరపాలని మా అభిప్రాయం. అందరికీ నమస్కారం. జనాలకు వచ్చే జనాలకు అందరికీ నమస్కారం.
రెడ్డిగూడ మరియు సాయిరెడ్డిగూడ గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవములు గత ఏడాది కన్నా ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది కూడా అంతే ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అందరూ దేవాలయం దగ్గరికి వచ్చి మల్లన్న స్వామి ఆశీస్సులు తీసుకోగలరని మనవి. అదేవిధంగా రైతు సంబరాలు నిర్వహించడం జరుగును. ఈ ఎక్కువ రైతు సంబరాలకు ఎక్కువ రైతుల యజమానులు వచ్చి విజయవంతం చేయవలసిందిగా
విజయవంతం చేయవలసింది విజ్ఞప్తి.
పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నాం.
ఓకే.